చాయ్ అని చెప్పి మెల్ల బయటికి వచ్చినాం. ఆల్మోస్ట్ ఇప్పుడు లెవెన్ అవుతుంది. మొత్తం ట్రాఫిక్ ఏం లేదు అసలు. లింగంపల్లి రోడ్డుగా వెళ్తున్నాము. చూడాలి ఎక్కడ చాయ్ తాగాలనేది చూసుకొని పోవాలి. రోడ్ అయితే ప్రశాంతంగా. ఇంతకుముందు ఈ బ్రిడ్జి రెడీ అయ్యేటప్పుడు ఏం ట్రాఫిక్ ఉంటుండే. జ్యోతినగర్ నుంచి లెక్కేస్తే ఈ చందానగర్ వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుండే. కానీ బ్రిడ్జ్ పడ్డాక మొత్తం ట్రాఫిక్ అనేది లేకుండా అయిపోయింది. ఫ్రెండ్ మెల్ల దుర్గం చెరువు పోదామన్నాడు. బయలుదేరుతున్నాం దుర్గం చెరువుకి చూద్దామని, లైటింగ్ కోసం అని వెళ్తున్నాము. రెండు మూడు ఫోటోలు దిగేసి సప్పుడు దాకా ఇంటికి రావాలి. పోనైతే వెళ్తున్నాం మరి. బ్రిడ్జ్ ఎండింగ్ చందానగర్ ఇదిగా. ఈ ఆల్విన్ నుంచి రైట్ తీసుకొని హఫీజ్పేట్ రోడ్డుగా వెళ్తున్నాం. ఈ బ్రిడ్జ్ ఎక్కినాం. అటు ఇటు పోయి దుర్గం చెరువుకి అయితే దగ్గరకు వచ్చేసాం. వెళ్తున్నాం మరి, చూడాలి. లైట్ ఓపెన్ ఉందా? ఆహా, లైట్లు బంద్ ఉన్నాయి. ఇక్కడికి వచ్చాక చూస్తే ఏం చేయాలో అర్థం కాలేదు. సప్పుడు దాకా ఇక రిటర్న్ అయ్యి ఇంటికి పోవాలి. రిటర్న్ అయితే తీసేసుకున్నా. మన వాళ్ళు జర ఫోటోలు దిగుతున్నారు, పక్కకు ఆపిన. కాకపోతే పార్కింగ్కి థౌజండ్ రూపీస్ ఫైన్ ఉంది ఈడైతే. పడుతుందో పడదో తెలియదు కానీ ఇక వాళ్ళు ఒక రెండు ఫోటోలు దిగారు. బయలుదేరినాం ఆడికెళ్ళి. బయలుదేరి ఇక రిటర్న్ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ ముందుకు లెఫ్ట్ సైడ్ చాయ్ బాగుంటుంది. చాయ్ బయలుదేరాలి. రైట్ సైడ్ బ్రిడ్జ్ ఎక్కి వెళ్ళినామంటే ఏ సిగ్నల్ తగులుతుందో ఏం తెలియదు, ఏం లేదు ఏంటది చూడాలి.
ఆ బ్రిడ్జ్ క్లోజ్ చేసిందిరా.
వెళ్ళిపోతాం ఇక.
బ్రిడ్జ్ క్లోజ్ చేసిందిరా. నైట్ అమ్మ దొరకదు.
గచ్చిబౌలి స్టేడియం దగ్గరగా ఉన్నాము. అది స్టేడియం పెద్ద దూరం ఏమి ఉండదు మాకు. గచ్చిబౌలి స్టేడియం ఎయిట్ కిలోమీటర్స్ ఏమవుతుంది. ఇక నల్లగండ్ల ఫ్లైఓవర్ సిగ్నల్.
అట్లా.
నల్లగండ్ల ఫ్లైఓవర్ దిగుతున్నాం. ఇక్కడ ముందు లింగంపల్లి మార్కెట్ ఉంటుంది. అదే రైట్ సైడ్ ముందుకు ఉంటుంది. ఇక్కడ లింగంపల్లి చౌరస్తా, లెఫ్ట్ సైడ్ బీహెచ్ఈఎల్ రోడ్ లోపలికి ఇంటికి దగ్గరకు వచ్చేసాం ఆల్రెడీ. ఫస్ట్ ఎక్కిన బ్రిడ్జ్ వెళ్ళిపోతున్నాం. ఈ టర్న్ చేసుకొని గల్లీలకి వెళ్ళిపోయేదే ఉంటుంది, ఇంకేం లేదు ఇక. తిరుగుడు తిరుగుడు అయిపోయింది, నైట్ అవుట్ అయిపోయింది, అంత అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు అవుతుంది. ఈ టైం వరకు తిరుగుడు అనేది అయింది. బయటికి వచ్చిన పాపానికి చాయ్కి అని చెప్పి తీసుకుపోయి నైట్ రెండు గంటలకి ఇంటికి వెళ్తున్నా. ఇంట్లో వాళ్ళకి తెలవాలి కానీ ఇంకేం లేదు ఇక.
ఎవరు లేని లంచ్ గుర్తుకెత్తాను.